రాజమండ్రి మల్లయ్యపేటలో మదర్ తెరీసా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రాజమండ్రి మల్లయ్యపేటలో మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మదర్ తెరీసా 115వ జయంతి ఘనంగా నిర్వహించారు. మదర్ తెరీసా జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి 100 మంది విద్యార్థులకు లడ్డూలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ కె రాజశేఖర్ మదర్ తెరీసా విగ్రహాన్ని 18 సంవత్సరాల క్రితం నెలకొల్పి జన్మదినోత్సవం క్రమం తప్పకుండా చేయడం చాలా గొప్పతనమని అన్నారు. తెలుగుదేశం నాయకులు నున్నా కృష్ణ మాట్లాడుతూ మదర్ తెరీసా లాంటి వ్యక్తి ఎక్కడో పుట్టి మన భారతదేశంలో సేవా కార్యక్రమం చేయడం చాలా గొప్ప విశేషమని అన్నారు. దేశిరెడ్డి బలరామనాయుడు మాట్లాడుతూ ఎక్కడో యుగోస్లేవియా అనే దేశంలో పుట్టి భారతదేశం వచ్చి పేద ప్రజలకు, కుష్టి రోగులకు సేవ చేయడం ఆ మహాతల్లి మదర్ తెరీసాకే సాధ్యమైందని అన్నారు. జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు JT Ramarao, Mother Teresa charitable trust అధ్యక్షులు డాక్టర్ కె రాజశేఖర్, డాక్టర్ విజయ్ భాస్కర్, గంగవరపు ప్రార్థన కుమార్, ఇజ్జు వాసు, తుప్పాటి సుధాకర్, జి దత్తు స్థానికులు పాల్గొన్నారు.
అయ్యా కూర్చోండి, రావద్దు. నాకు
మదర్ తెరీసా గారి యొక్క 115వ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారితో, రాజశేఖర రెడ్డి అయిపోతున్నాడు మనోడు, డాక్టర్ రాజశేఖర్ గారితో ఇక్కడ 18 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయనటువంటి ఈ మదర్ తెరీసా గారి విగ్రహ జన్మదినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాకు అత్యంత ఆప్తులు, స్నేహితులు నూనె కృష్ణ గారికి, అలాగే దేశిరెడ్డి బలరామనాయుడు గారికి, అలాగే జిల్లా ఎన్టీసీ అధ్యక్షులు జేటి రామారావు గారికి, అలాగే వార్డు మెంబర్ కదండి సురేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్కి, పిల్లలకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మా మీలో మదర్ తెరీసా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వెనకాల స్కూల్ ఉంది, ఆవిడ ఎవరో ఏంటో తెలుసుకోవాలిగా. విగ్రహం చూసి ఎవరంటే మాస్టర్ అడగాలి కదా. మీ మాస్టర్ ఏది? సార్ వచ్చారా? అమ్మ నువ్వా? మరి మదర్ తెరీసా గురించి చెప్పాలి కదా. ఆవిడ మన దేశంలో పుట్టలే, ఢిల్లీలో ఆశ్రమం స్థాపించి కుష్ఠరోగులకి, పేదవాళ్ళకి అందరికీ కూడా సేవ చేశారు ఆవిడ.
నోబెల్ శాంతి బహుమతి, అలాగే భారతదేశంలో అత్యుత్తమైనటువంటి భారతరత్న వంటి అవార్డులు ఆవిడకే వచ్చినాయి. నోబెల్ శాంతి బహుమతి ఎవరు రాలే మనకి. ఆవిడ కలకత్తాలో ఆశ్రమం పెట్టి, ఆ రోజుల్లో కుష్ఠరోగులు అంటే ఎవరు రానిచ్చేవారు కదా. కుష్ఠరోగం వస్తే తీసుకెళ్లి ఊరు బయట వదిలేస్తే చిన్న గుడి చేసుకుని అక్కడ ఉండేవారు. అలాంటి వాళ్ళకి వెళ్ళి ఆవిడ ఆ పుల్లు అయ్యి కడిగి వాళ్ళకి మందులు అవి ఇచ్చి వైద్యం చేసేది ఆవిడ. అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేసి, మరి మన భారతదేశస్తురాలు కాకపోయినా భారతదేశంలో ఉన్న వాళ్ళు అందరికీ కూడా అత్యంత ఆప్తురాలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మదర్ తెరీసా.